మహాభూతో మహానిధిః సర్వజ్ఞో సర్వతోముఖః
సువ్రతసిద్ధః చక్రతిర్చ
వంశో వంశవర్ధనః
ప్రకటితో యోగి యోగేశ సర్వకామదః.
ఆశ్రమశ్రవణం శామీరః రక్షణ సందో జీవనాపర్యవర్తితః
అనంతరూపానందశ్రీ జనమన్యర్భయావహ.
చతురశ్లోకవీరాత్మా ఈశో వ్యాధిశోధితః
అనాది పూర్వమోయం జాతో వైకానాసామగాయనః.
దేవకీనందన షష్ఠ పాపనాశనః శంఖమున్నందకీ చక్రీ శాంతధర్మదాదారః శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు వనమాలి గది శాంతి శక్తి చక్రీ చ నందకి. శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు వనమాలి గది శాంతి శక్తి చక్రీ చ నందకి. శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన ప్రసాదాది శిరోరువామే సహస్రనామ్నే పురుషాయ సహస్రతే సహస్రకోటి శతాయ నమః. జన్మ శ్రీ భగవానువాచ. అనకావిషన్నా శిథిలాచరీతా సుఖినో భవంతి. యదత్తర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ
విశ్వనాథులు వర్తికుల వాస్తవ్యులైనటువంటి వీరు వర్తికుల గోత్ర వాస్తవ్యులైనటువంటి కరుణించి
భుజము పురుషపు ఛాయలలో
ఆయనలో.
వేషపు మందుల.
మళ్ళా రావాలా మా కోసము. దండాలు దండాలు సాయి, నీ పేరే అందించే బాయి. దండాలు దండాలు సాయి, ద్వారకమాయి, కొలువుండి తీరాలి బాయి. ద్వారకమాయి, కొలువుండి తీరాలి సాయి. పూలలో నన్ను.
పాలలో నువ్వే, గాలిలో నువ్వే, గంగలో నన్ను, జగమంతా నీవేలే సాయి, కలియుగమంతా నీవేలే సాయి. ఓ బాబా మా సాయి బాబా, ఓ బాబా మా సాయి బాబా, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము. ఎన్నెన్ని కష్టాలు ఉన్నా నేను నమ్మితే చాలు రన్నా, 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 మాకెన్ని వేదనలున్నా నీ
बोलो साईनाथ महाराज की, श्री साईनाथ महाराज की, सद्गुरु साईनाथ महाराज की।
కౌసల్యాతనయారారా, కోసల రామ రారా, కౌసల్యాతనయారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, కుల రామ రారా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా, నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం, నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడే. షిరిడి పురేష విఠలా జై, తారక ఈశ విఠలా జై, విఠల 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 జై, విఠల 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 జై, విఠల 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 జై, విఠల.
శాంతాశ్రమ మఠాధిపతి, వైశ్యకుల గురువులు, పరమ పూజ్యులు అయినటువంటి శ్రీ శ్రీ నామ వామనాశ్రమ మహాస్వామీజీ గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మహాస్వామీజీ గారికి స్వాగతం, సుస్వాగతం.
జై గురు సాయినాథ్ మహారాజ్ కి. శ్రీ శ్రీ వామనాశ్రమ మహాస్వామి వారు మన యొక్క వరప్రదాత షిరిడి సాయి మందిరానికి విచ్చేసి ఉన్నారు. వారు ఈ యొక్క మూడు రాష్ట్రాలు కూడా బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క నగరంలో కూడా వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ ఈ రోజు khammam పట్టణంలో మన మందిరానికి వచ్చి ఉన్నారు. గోవిందా గోవిందా.
హృదయ మందిర్ మే ఆవో స్వామి, హృదయ మే ఆవో స్వామి, ఆవో ఆవో స్వామి. వారు విచ్చేసి ఉన్నారు. వారిని అందరూ కూడా చక్కగా దర్శనం చేసుకొని స్వామి ఆశీస్సులు అక్కడి నుంచి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సుమారు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ షిరిడి సాయిబాబా మందిరం నిర్మాణం చేసుకొని మీరందరూ కూడా చాలా శ్రద్ధాభక్తితో ఇక్కడికి వచ్చి భజన కార్యక్రమం చేస్తున్నారు. మనకు మన ఋషిమునులు మన జీవితంలో ఎల్లప్పుడూ ఆనందం, శాంతి ఉండాలనే ఆలోచనతో ఏం చెప్పారంటే, భగవత్ చరిత్రని తెలుసుకొని భగవద్భక్తులు ఎలా అయితే జీవితంలో ప్రవర్తించారు అలా ఉండాలి, అలా ప్రవర్తించాలని చెప్పారు. అలాగే ఇంకా మనం మన జీవితంలో ఆనందం, శాంతిని పొందడానికి ఏం చేయాలని జగద్గురు ఆదిశంకరాచార్య వాళ్ళు మనకు చాలా ఉపదేశాలను ఇచ్చారు. అందులో భజగోవింద స్తోత్రం అనేది చాలా ప్రసిద్ధిలో ఉన్నది. అందులో ఒక శ్లోకంలో ఏం చెప్పారంటే, గేయం గీత నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం.
నువ్వు కొద్దిగా వెనక్కి రారా, అదే ఊరికే అడ్డం పోతావు.
ఇది తాత్పర్యం ఏంటంటే, భగవద్గీతని రోజు చదవాలి, దాని అర్థం కూడా రోజు శ్లోకాలు చదివి అర్థం కూడా తెలుసుకోవాలి అని చెప్పారు.
అరే.
అలాగే భగవన్ నామస్మరణం చేయాలి అన్నారు.
అలాగే సత్పురుషులు, మహాత్ములు ఏదైతే మనకు ఉపదేశాలు ఇచ్చారో దాన్ని చదివి లేకపోతే విని తెలుసుకుంటూ ఉండాలి. అలాగే దేయం దీన జనాయ చ విత్తం అంటే ఎవరైతే కష్టంలో ఉంటారో, అసహాయకులు ఉంటారో వాళ్ళకి సహాయం చేయాలి అని.
షిరిడి సాయిబాబా చరిత్రలో ఇది మనం చూస్తాము. సాయిబాబా వారు ఏమి చేశారు, మనం కూడా ఇలా చేస్తే మన జీవితంలో ఆనందం, శాంతి అనేది ఎల్లప్పుడూ ఉంటాయి, మన జీవితం అనేది ధన్యమవుతుంది అని జగద్గురు ఆదిశంకరాచార్య వాళ్ళు మనకు ముఖ్యంగా మీరు ఇంత చేస్తే కూడా చాలు అని చెప్పారు. మన జీవితం అనేది ఆనందం, శాంతిపూర్ణంగా ఉంటాయి అని చెప్పి ఈ మనుష్య జీవితాన్ని ధన్యం చేసుకోవాలని చెప్పారు. మీరందరూ కూడా అప్పుడప్పుడు గురువారం రోజు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అలాగే అప్పుడప్పుడు రోజు కూడా చాలామంది వచ్చేవారు ఉన్నారు. భజన కార్యక్రమం ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి భజన సేవ చేసి సత్సంగం చేసుకొని మీ జీవితంలో ధార్మిక ఆధ్యాత్మిక భావనని పెంచుకుంటూ ఉన్నారు. గురువారి ఆశీర్వాదంతో, భగవత్ కృపతో అన్ని విధాలు మంచి కావాలని నేను కూడా భగవంతుని దగ్గర ప్రార్థన చేసుకొని మా ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్తూ మాటలు విరామిస్తున్నాను. హర నమః పార్వతీపతయే హర హర
మహాదేవ శంభో శంకర.
జగద్గురు ఆదిశంకరాచార్య మహారాజ్ కీ.
జయ.
మా ఇంటి దీపం నీవేనయా, మా కంటి వెలుగు నీవేనయా. మా ఇంటి దీపం నీవేనయా, మా కంటి పిలిచినదే తడముగా పలికేవయా, పిలిచినదే తడముగా పలికేవయా, మా ఈ కోరికలు తీర్చేవయా, మా ఈ కోరికలు తీర్చేవయా. మా ఇంటి దీపం నీవేనయా, మా కంటి వెలుగు నీవేనయా. మైమరచి నీ కరుణ పొందాలని, మైమరచి నీ భజన చేయాలని, మేమంతా నీ కరుణ పొందాలని. నీ నామమే ఏ చోట కేగిన నీ భజనలే, ఏ చోట కేగిన నీ భజనలే. రామ లక్ష్మణ జానకి ద్వారకమాయి కొలువుండి తీరాలి బాయి, ద్వారకమాయి కొలువుండి తీరాలి సాయి. పూలలో నన్ను పాలలో నన్ను గాలిలో నన్ను గంగలో నన్ను, జగమంతా నీవేలే సాయి, కలియుగమంతా నీవేలే సాయి. ఓ బాబా మా సాయి బాబా, ఓ బాబా మా సాయి బాబా, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము. ఎన్నెన్ని కష్టాలు ఉన్నా నేను నమ్మితే చాలు రన్నా, ఎన్నెన్ని కష్టాలు ఉన్నా నేను నమ్మితే చాలు రన్నా, ఎన్నెన్ని కష్టాలు ఉన్నా నేను నమ్మితే చాలు రన్నా, కష్టాలు ఉన్నా నే నమ్మితే చాలు రన్నా, మాకెన్ని వేదనలున్నా నీ
ఓం నమో నారాయణాయ నారాయణాయ, ఓం నమో నారాయణాయ
ద్వారకమాయి కొలువుండి తీరాలి బాయి, ద్వారకమాయి కొలువుండి తీరాలి సాయి. పూలలో నువ్వే, పాలలో నువ్వే, గాలిలో నువ్వే, గంగలో జగమంతా నీవేలే సాయి, కలియుగమంతా నీవేలే సాయి. ఓ బాబా మా సాయి బాబా, ఓ బాబా మా సాయి బాబా, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము, నీవేలే మా దైవము, మల్ల రావాల మా కోసము. ఎన్నెన్ని కష్టాలు ఉన్నా నేను నమ్మితే చాలు రన్నా, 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 మాకెన్ని వేదనలున్నా నీ
గురు సాయినాథ్ మహారాజ్ కి, శ్రీ సాయినాథ్ మహారాజ్ కి, సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
కౌసల్యాతనయారారా కోసల రామ రారా, కౌసల్యాతనయారారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కుల రామ రారా, కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం. నుదుటన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడే.
తారక ఈశా విఠలా జై.
షిరిడి పురేష విఠల జై, తారక ఈశ విఠల జై.
విఠల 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 జై, విఠల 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 జై.
విఠల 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 జై, విఠల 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 జై.
హరి విఠల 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 జై, విఠల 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 జై.
విఠల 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 జై, విఠల.